ప్రపంచమంతటా ఆశీస్సులు పొందుతున్నటువంటి నాయకుడు భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు. మరి ఇంత మంచి విశ్వ గురువుగా అతని వల్ల ప్రపంచమంతా కూడా ఒక ఆదర్శవంతమైన నాయకుడిని నిన్న బీహార్లో సాక్షాత్తు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఉన్నటువంటి ర్యాలీలో మరి గౌరవ ప్రధాని అని కూడా ఒక గౌరవం లేకుండా మరి ప్రధాని మీద, ప్రధాని యొక్క ఫ్యామిలీ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ ఇప్పటికే దేశ ప్రజలంతా కూడా నిన్ను కాదని నిన్ను బొందబెట్టి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకుండా చూసిరు. అయినా మీకు బుద్ధి రావట్లేదు. ఒక్కసారి ఆలోచన చేయాలి. గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత కేవలము మీరు అందరు అంటున్నారు, హిందూ వర్గం అంటున్నారు, కానీ దేశంలో ఉన్నటువంటి జనాభాలో మరి ఇవాళ సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వీళ్ళు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, దేశంలో ఉన్నటువంటి అందరు ప్రజలు కూడా మరి వాళ్ళ సంక్షేమ పథకాలు పొందుతున్నటువంటి విషయం మాత్రం ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ద్రోహులు గమనించాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఏకైక సంకల్పం ఏంటంటే ఇవాళ భారతదేశం ప్రపంచ పటంలో మంచిగా ఉండాలి, ఇవాళ భారతదేశాన్ని సనాతన ధర్మంగా ఇవాళ పునాదుల నుండి వేలాది సంవత్సరాల నుంచి భారతదేశం యొక్క సంస్కృతి సంప్రదాయాలు పాటించాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు వెళ్తుంటే ఇవాళ మీరు ఆయనతోటి చేతగాక ఆయన మీద ఎలాంటి మాట్లాడకుండా ఇవాళ కార్యకర్తలను రెచ్చగొట్టి ఇవాళ దేశానికి ఒక మంచి స్థానాన్ని తీసుకొచ్చినటువంటి మరి ప్రధాని నరేంద్ర మోడీ గారు మీరు చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మీరు అనుకుంటుండొచ్చు దేశ ప్రధానిని అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఒక ఆదర్శవంతమైన నాయకునిగా తీసుకుంటే మీరు ఇవాళ కాంగ్రెస్ కుక్కలు, మరి మీరు ఏం మాట్లాడుతున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నాయి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఏమి చేసినా ఎలాంటి అవాకులు మాట్లాడినా కూడా ఇవాళ దేశ ప్రధాని మీరు ఏం చేయలేకపోతారు. కాబట్టి ప్రధాని గురించి మాట్లాడినా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడినా కూడా మీకు ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ జెండా లేకుండా చేసే బాధ్యత దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ తీసుకుంటారు. ఖబర్దార్ జాగ్రత్త. ఇవాళ ప్రధానమంత్రి మీదే కాదు, ఏ ఒక్క భారతీయ జనతా పార్టీ మీద, ఏ ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద కూడా మీరు కాంగ్రెస్ నాయకులు అవాకులు చవాకులు చేసి మీ యొక్క అధికారాన్ని పెట్టుకొని మీరు ఏమైనా చేయాలనుకుంటే మాత్రం సరైన పద్ధతి కాదు. ఇక్కడైనా సిగ్గు శరం తెచ్చుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇవాళ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీలు కానీ ఇంతవరకు మొన్న అకాల వర్షంలో నష్టపోయినటువంటి రైతులకు, ప్రాంతాలకు పరామర్శించి వాళ్ళకి ఏమైనా చేసే నైతిక బాధ్యత లేకుండా ఇవాళ దేశానికి ఒక ఆదర్శవంతమైన నాయకుడి మీద మాట్లాడడానికి మీకు నోరు ఎలా వస్తుందని ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ నారాయణఖేడ్ పక్షాన మాట్లాడుతున్నాం. కాబట్టి మీరు చేస్తున్నటువంటి అన్యాయాన్ని, మీరు ఇన్ని సంవత్సరాలు చేసినటువంటి అవినీతి అన్ని కూడా ప్రజలందరూ చూసారు. మీరు ఇంకా 20 సంవత్సరాలు కాదు, మీరు బ్రతికినన్నాళ్ళు కూడా ఏదో పప్పుగా పేరు పొందినటువంటి రాహుల్ గాంధీ నీ జీవితంలో నువ్వు చచ్చేంత వరకు కూడా ఈ భారతదేశానికి ప్రధాని కావాలని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడైనా కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నాం, మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అవాకులు చవాకులు చెల్లడం మానుకుంటేనే బాగుంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రాహుల్ గాంధీ! Down, down! రాహుల్ గాంధీ! Down, down! రాహుల్ గాంధీ! Down, down! Congress! Down, down! Congress! Down, down!
Bharat మాతా కీ! భారత్ మాతా కీ! ఈరోజు నిన్న ఏదైతే బీహార్ ఎన్నికల ప్రచారంలో ఈ యొక్క పప్పు రాహుల్ గాంధీ గారు మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ యొక్క రాహుల్ గాంధీ గారు, మీరు ఏదైతే మీకు రాష్ట్రం, దేశమంతా కూడా మిమ్మల్ని పప్పుగానే గుర్తించారు తప్పితే ఎక్కడ కూడా మీరు నాయకుడు గారు, మీకు నాయకుడు ఎక్కడ కూడా గుర్తించలేదు. కాబట్టి ఈ యొక్క పప్పు గారు ఇకనైనా కూడా మీరు మా యొక్క ప్రధానమంత్రి మా మోడీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు మానుకోకపోతే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పక్షాన గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎక్కడ కూడా మీ యొక్క కాంగ్రెస్ కార్యకర్తలను తిరగనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే మొన్న కూడా ఓట్ చోరీ అన్నారు. మోడీ ఓట్ చోరీ కాదు, మీరు నామ్ చోరీ. మీకు గాంధీ వారసత్వం ఎట్లా వస్తది? మీరు ఎట్లా గాంధీలు అవుతారు? మీ తాతనేమో నెహ్రూ, మరి మీరు ఎట్లా గాంధీలు అవుతారో కూడా మీరు తెలపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇకనైనా కూడా ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని చెప్పేసి కూడా సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే ఈ యొక్క నారాయణఖేడ్ ప్రాంతంలో కావచ్చు, అలాగే రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడ కూడా చాలా మొన్నటి వర్షాలకు, అకాల వర్షాలకు రైతులు నష్టపోయినప్పటికీ కూడా ఎక్కడ కూడా మీ యొక్క కాంగ్రెస్ దద్దమ్మలు పరామర్శించినటువంటి దాఖలాలు లేవు, ఈ యొక్క సందర్శించినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మీరు అభివృద్ధి పైన చిత్తశుద్ధి పెట్టండి. రాష్ట్రంలో కూడా రాష్ట్రం అగ్గిలం గుగ్గిలం అవుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి దద్దమ్మ ముఖ్యమంత్రి ఎక్కడ కూడా ఆయన వాళ్ళ యొక్క స్వలాభం కోసం, కాంట్రాక్ట్ల కోసమే చూస్తుంది తప్పితే ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, అందరూ కూడా ఈ యొక్క కాంట్రాక్ట్ల పైన ఫోకస్ చేపిస్తుంది తప్పితే గ్రామాల అభివృద్ధి పైన ఎటువంటి కూడా ఇది లేదని చెప్పేసి కూడా, మీకు చిత్తశుద్ధి లేదని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు. భారత్ మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఇంతే ఇక.
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్!
రాహుల్ గాంధీ ఖబర్దార్!
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
జిందాబాద్! వర్ధిల్లాలి!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
భారతీయ జనతా పార్టీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ జిందాబాద్! ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ!
అమిత్ షా గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
అమిత్ షా గారి నాయకత్వం!